చంద్రశేఖర్ ఎవరైతే సంఘం శెట్టి సత్యనారాయణ గారు ఉన్నారు జై తెలంగాణ పత్రిక ఎవరి పేరు అయితే రిజిస్టర్ అయిందో ఆయన ఒక రసీదు పుస్తకాన్ని మాకు అందజేశారు ఈ రసీదు పుస్తకం మీద నెంబర్ లేవు సంఖ్యలు లేవు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సమితికి సంఘీభావంగా తన వంతు సాకారంగా ప్రజలను కార్యోన్ముఖులను చేయటకు వెలువడుతున్న జై తెలంగాణ వారపత్రిక చందాదారుడిగా చేరమని ఈ విధమైన రసీదు పుస్తకాలతో మీరు విపరీతంగా లక్షల కొద్ది నిధులు వసూలు చేసిన కారణంగానే జై తెలంగాణ పత్రిక మీ పేరు మీద రిజిస్టర్ చేయనని స్పష్టంగా చెప్పి పార్టీ నుంచి వైదొలకి సత్యనారాయణ గారు చెప్తున్నారు ఈ విమర్శకు మీ సమాధానం ఏంటి నేను అనేది ఏమిటంటే రెడ్డి సత్యనారాయణ గారు మాకు పేపర్ ఇస్తామని చెప్పారంటే రెడీగా ఉంది కదా పేపర్ అని చెప్పి ఇమీడియట్ గా స్టార్ట్ చేద్దామని ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయమని పార్టీ వాళ్ళకి చెప్పాను అప్పుడు కొంతవరకు ఈ బుక్స్ ప్రింట్ చేసి పంపించిన మాట వాస్తవం కొంతవరకు చాలా లిమిటెడ్ పంపించారు అప్పుడు పెద్ద మెంబర్షిప్ కూడా పెద్దగా రాల ఇనిషియల్ స్టేజ్ ఆ తర్వాత కొద్ది రోజులకి నేను అనుకోవడం బహుశ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కి ఆయన కారణం ఏమైనా కావచ్చు ఆయన ఏం చెప్పుకున్నాను తర్వాత సంగతి ఆయన ఎవరికైతే తడు పరిస్థితి చెప్పారు చెప్పిన కారణం వేరేగా ఉంది ఆయన నేను పేపర్ ఇవ్వదలుచుకోలేదని చెప్పారు తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఊతమిచ్చేందుకు మాధ్యమ సంస్థను నెలకొల్పి తన వారసుడైన డాక్టర్ సంఘన్ రెడ్డి పృథ్వీరాజ్ తెలంగాణ న్యూస్ నెట్వర్క్ టిఎన్ఎన్ ఛానల్ బాధ్యతలను అప్పగించారు